నమస్తే, welcome to Suman TV. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ నాగేశ్వరరావు పూజారి గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి. ఇప్పుడు కొంతమంది మనం చూస్తూ ఉంటాము, వైఫ్ అండ్ హస్బెండ్స్ ఎక్కువగా గొడవ పడుతున్నటువంటి సందర్భంలో ఆపోజిట్ పర్సన్ ఎవరైతే వైఫ్ కావచ్చు, హస్బెండ్ కావచ్చు, వాళ్ళకి కొంచెం లొకాలిటీలో మంచి పేరు ఉంటేనో, లేదంటే సెలబ్రిటీ అయితేనో, లేదంటే కొంచెం ఏదన్నా మర్యాద బాగుంది అనుకున్న సందర్భంలో వీళ్ళు ఆపోజిట్ పర్సన్ని, భార్య భార్య అయితే భర్తని, భర్త అయితే భార్యని, నేను వీధిలోకి లాగేస్తాను నిన్ను, నీ పరువు తీసేస్తా అని చెప్పేసి మీడియా ముందు వెళ్తాను అని చెప్పి వీళ్ళు భయపెడుతూ ఉంటారు. అలాంటి సందర్భంలో అతను ఎలా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు తనని తాను?
ఇప్పుడు ప్రొటెక్షన్ అంటే ఏముంటుంది అంటే ఏంటంటే ఇప్పుడు ఇప్పుడున్న మన టెక్నాలజీకి అనుగుణంగా ఏంటంటే ఈ మధ్యకాలంలో భార్యాభర్తలకు ఏ గొడవ జరిగినా కూడా మీడియా మీదకి వచ్చేసి బహిరంగంగా విమర్శలు చేయటము, వాళ్ళ మీద ఆరోపణలు చేయటము, తర్వాత మీడియాకి రచ్చకెక్కడము, వాళ్ళ పర్సనల్ విషయాలు కానీ, పర్సనల్ ఫోటోలు కానీ, పర్సనల్ చాటింగ్స్ కానీ మీడియాకు అందించడము, ఇట్లాంటివన్నీ చేస్తున్నారు ఎక్కువ.
మీడియా మీదకి
అంటే ఎదుటి వ్యక్తిని ఇన్స్టంట్గా వాళ్ళ కెరియర్ని కానీ లేకపోతే వాళ్ళ రిప్యుటేషన్ని కానీ డ్యామేజ్ చేయాలా అనే ఉద్దేశంతో మనకు మీడియాకి ఎక్కువ సోషలైజ్ చేసి వాళ్ళ పరువు తీయాలనే ఉద్దేశంతో ఉంటారు వీళ్ళు. సో మనకు ఒక ప్రాబ్లం ఏంటంటే మనకి ఇప్పుడు ఇప్పుడున్న సమాజంలో మనకు మీడియా అనేది ఎక్కడ పడితే అక్కడ వచ్చేసింది. ఎస్పెషల్లీ యూట్యూబ్ ఛానల్స్ కానీ ఇంక ఇతర షార్ట్ లైట్ ఏదో ఏదైనా ఛానల్ కానీ మీడియా అనేది సామాన్యునికి కూడా అందుబాటులోకి వచ్చేసింది.
తొందరగా అప్రోచ్
అప్రోచ్ కాగలుగుతున్నారు. ఎక్కడ ఏ ఊర్లో ఏ సంఘటన జరిగినా కూడా అది నిమిషాలలో వైరల్ అయిపోయే అవకాశాలు ఉన్నాయి. సో వాళ్ళ వాళ్ళ కమ్యూనిటీలో వైరల్ అయిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నేను ప్రధానంగా చెప్పేది ఏంది అంటే ఏంటంటే భార్యాభర్తల ఇష్యూస్లో ఎప్పుడైనా సరే వాళ్ళిద్దరు గొడవ అవుతుంది, మీడియాకి ఎక్కే అవకాశాలు ఉన్నాయి దీంట్లో, లేకపోతే ఇంటి ముందరకు వచ్చి గొడవ చేసే అవకాశాలు ఉన్నాయి, ఇంట్లోనే కూర్చొని గొడవ చేసే అవకాశాలు ఉన్నాయి అని ఇట్లాంటివన్నీ అనిపించినప్పుడు ఏంది అంటే వాళ్ళకి ఏమాత్రం డౌట్ ఉన్నా కూడా మనం వాళ్ళు మీడియాకి వెళ్ళకుండా, ఓకే మీడియాకి వెళ్ళకుండా మనం పోయి మనం ఇంజంక్షన్ ఆర్డర్ తెచ్చుకోవచ్చు. భార్య కానీ భర్త కానీ కోర్టుకి వెళ్ళి నా పర్సనల్ విషయాలు ఎక్కడ కూడా చర్చించద్దు, ఏమన్నా ఉంటే లీగల్గా యాక్షన్ తీసుకోమని తప్ప ఏ మీడియా కూడా ప్రచురించద్దు అని చెప్పేసి మనం కంపల్సరీ మనం కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకోవచ్చు.
కోర్టుకి
ఓకే, దానివల్ల ఏమైంది అంటే మనకు ఆ రెప్యుటేషన్ ఏదైతే మనకు సొసైటీలో ఉన్న రెప్యుటేషన్ కానీ, వీళ్ళు మీడియాకి వెళ్ళగానే ఒకటి ఏం జరుగుతుంది చెప్పనా, మీడియాలో వీళ్ళు చెప్పేది కొద్దిగా ఉంటుంది, మీడియా ఎక్కువ చేస్తుంది, ఎక్కువ రకరకాల క్యాప్షన్స్ పెట్టేసి రకరకాలుగా పెట్టేసి చేస్తుంటుంది, తమ్మునేల్స్ పెట్టేసి చేస్తుంటుంది. సో దానివల్ల మరింత డ్యామేజ్ అవుతుంటుంది. సో అగ్నికి ఆజ్యం పోసినట్టు అవుతుంది అది. కాబట్టి వీళ్ళు ఇంకా ఎట్లా మీడియా వచ్చింది అని చెప్పేసి ఇంకా ఎక్కువ చెప్పటం, ఇంకా ఉన్నాయి లేని అని చెప్పడంతో లైఫ్లు డ్యామేజ్ అయిపోతున్నాయి బాగా మ్యాట్రిమోనియల్ ఇష్యూస్లో. మ్యాట్రిమోనియల్ ఇష్యూస్లో మీడియా పాత్ర అనేది లిమిటెడ్ ఉండాలి. ఎందుకంటే మ్యాట్రిమోనియల్ ఇష్యూస్ అనేటివి ఒక ఇద్దరు వ్యక్తులకు సంబంధించిన ప్రైవేట్ ఇష్యూ అది. ఓకే, అది సొసైటీకి సంబంధించిన ఇష్యూ ఏం కాదు అది.
జనరల్గా గొడవలు అనేటివి ప్రతి కుటుంబంలో ఉంటాయి.
అవును.
అక్కడ ఉన్న స్థాయిని బట్టి దాని రూపం మారుతుంటుంది, తీవ్రతను బట్టి దాని రూపం మారుతుంటుంది.
తీవ్రత. హ్మ్. హ్మ్.
కాబట్టి అది కొంతమంది లేడీస్ అయినా సరే, అబ్బాయిలైనా అమ్మాయిలైనా సరే ఈ బెదిరింపులకు పాల్పడ్డప్పుడు కానీ, నేను నా మాట వినకపోతే నేను మీడియాకు పోతా, మీడియాలో కూర్చుంటా అని చెప్పడం కానీ, లేకపోతే వాళ్ళని డ్యామేజ్ చేస్తానికి మీడియాకి వెళ్ళటం కానీ, వాళ్ళ పరువుని కానీ వాళ్ళని ఇంకా సోషల్ పరంగా డ్యామేజ్ చేస్తానికి మీడియాకి వెళ్ళటం కానీ జరిగినప్పుడు డిఫాల్ట్గా మనం కోర్టుకు వెళ్ళి నా పర్సనల్ విషయాలు ఏ మీడియా సంస్థ ప్రచురించకూడదు, including electronic, print, YouTube channels, social media, ఎవ్వరు కూడా నా పర్సనల్ విషయాలు ప్రచురించడానికి లేదు అని కానీ, లేకపోతే ఆ వ్యక్తి మీడియాకి వెళ్ళనికి లేదని కానీ మనం ఇంజంక్షన్ ఆర్డర్ తెచ్చుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. Okay. Print. హ్మ్. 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 ఓకే.
డెఫినెట్లీ వస్తుంది కూడా.
హ్మ్.
ఎందుకంటే పరువు ఒక్కసారి పోయిందనుకో ఇంకా మనం పది మంది తలెత్తుకొని తిరగలేం.
హ్మ్. అవును. తిరగలేం.
మనిషి లాస్ట్ ఫైనల్గా బతికేది పరువు కోసం కదా.
పరువు కోసం. కరెక్ట్.
ఓకే, చేయని విషయాన్ని కూడా చేసినట్టు చూపించడము, లేకపోతే తక్కువ విషయాన్ని ఎక్కువ చూపించడంతో అది లైఫ్ టైం మచ్చబడిపోతుంది.
హ్మ్. చూపించడం. అవును. ఇది సెలబ్రిటీస్‌కే కాదు, చాలా మందికి కూడా, ప్రతి ఒక్కరికి కూడా కాబట్టి అందరూ క్లెయిమ్ చేసుకోవచ్చు.
సో నా anybody anybody any person, నా ఎవ్రీ నార్మల్ పర్సన్ కంపల్సరీ.
హ్మ్.
మేమైతే జనరల్గా డైవోర్స్ చేస్తున్నాము అంటే కంపల్సరీ రెండు పిటిషన్లు వేస్తాం మనం.
ఓకే.
ఒకటి మీడియాకి వెళ్ళకుండా వేస్తున్నాము కంపల్సరీ, డెఫినెట్లీ మళ్ళా ఇంటికి రాకుండా వేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
డైవర్స్ తేలేంత వరకు ఇంటికి రావద్దు అని చెప్పి రెండు వేస్తున్నాం.
హ్మ్.
లేదంటే చాలా సందర్భాల్లో డైవర్స్ అయినా ఇంటికి వచ్చి కూర్చుంటున్నారు, ఇంటికి వచ్చి కూర్చుంటున్నారు, తర్వాత ఇబ్బంది పెడుతున్నారు, తాళాలు వేసుకోవడం, ఇంటికి తాళాలు వేయడం, ఇట్లాంటివి చాలా జరుగుతున్నాయి.
ఓహ్! హ్మ్. హ్మ్.
కాబట్టి మేము అందరికీ చెప్పేది ఏంటి అంటే ఏంటంటే ఎవరైనా సరే డైవర్స్ పిటిషన్ వేసుకోవాలి, లేకపోతే గొడవలు జరుగుతున్నాయి అనుకున్నప్పుడు, వాళ్ళకు మీడియాకి వెళ్ళే అవకాశం ఉంది అనుకున్నప్పుడు మీరు కంపల్సరీ మీరు డెఫినెట్గా మీరు కోర్టును అప్రోచ్ కనుక అయ్యి, ఫ్యామిలీ కోర్టును కానీ సివిల్ కోర్టును కానీ మీరు అప్రోచ్ అయ్యి, వీళ్ళు నా పర్సనల్ విషయాల్ని ఎక్కడ కూడా ప్రచురించడానికి లేదు, ప్రసారం చేయనికి లేదు, లేకపోతే ఫలానా వ్యక్తి వెళ్ళనికి లేదు, నన్ను డిఫమేషన్ చేయనికి లేదు, వాళ్ళకి ఏమైనా ఇబ్బంది కలిగితే కోర్టుకు వచ్చి వాళ్ళకి కేసులు వేసుకోమను, కోర్టు ప్రూవ్ చేస్తే నేను శిక్షార్హుడిని అవుతా అని చెప్పేసి మీరు పిటిషన్ వేసుకుంటే కోర్టు కూడా డెఫినెట్లీ ఇంజంక్షన్ గ్రాంట్ చేసే అవకాశం ఉంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్. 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 ఆహ్, పిటిషన్ వేసినా కూడా ఒకవేళ వాళ్ళు దీన్ని నెగ్లెక్ట్ చేసి గనక ఆ!
Contempt of court, contempt of court అవుతుంది, వాళ్ళని జైలుకు పంపించే అవకాశం ఉంటుంది. మీరు కోర్టు ఇచ్చిన ఆర్డర్ని ఎవ్వరు పాటించకున్నా కూడా కోర్టుకు as a power to send them jail, కోర్టుకు పవర్ ఉంటుంది.
ఓకే. జైలుకెళ్ళాల్సొస్తుంది. హ్మ్.
సో కోర్టు ఆర్డర్ని ఎవరైనా ఫాలో చేయాల్సిందే, వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు ఇంకా.
ఓకే. రైట్.
సో డెఫినెట్లీ ఏంటంటే మీరు ఏది డిస్టర్బెన్స్ ఉంది అనుకున్నప్పుడు మీరు డెఫినెట్లీ మీడియాకు వెళ్ళకుండా మీరు పిటిషన్ వేసుకోండి, డెఫినెట్లీ వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే. రైట్ అండి. చాలా మందికి ఈ విషయం తెలియదు. అంటే ఇష్యూ అయినప్పుడు అది న్యూస్‌గా వస్తుంది కదా అనుకుంటారు కానీ దాన్ని ప్రొటెక్ట్ ఎలా చేసుకోవచ్చు, మన పరువును ఎలా మనం కాపాడుకోవచ్చు అనే విషయం చాలా మందికి తెలియదు. కాబట్టి నిజంగా ఇలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడు పరువు నష్టం కాకుండా ఉండాలంటే కోర్టుకు వెళ్ళి ఇలా ఇంజెక్షన్ ఆర్డర్ కూడా తీసుకోవచ్చు అనేది ఈ విషయం మనకి ఈరోజు Lawyer గారు తెలియజేశారు. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్కారం.